అదో మొత్తం ఈ క్రషర్ మిషన్లకు సంబంధించిన ఈ యొక్క లీజుకి ఇచ్చినటువంటి ఇది మొత్తం వారికి ఇచ్చిన పర్మిషన్ ఇచ్చిన పరిధిని దాటి దాదాపు ఈ అడవిలో లోపల దాదాపు పదుల కిలోమీటర్లలో ఇలా మొత్తం అక్రమ మైనింగ్తో చేస్తూ ఉన్నారు. అధికారులు మాత్రం ఏ ఒక్కరు కూడా ఈ యొక్క దోపిడీని అరికట్టడంలో, ప్రభుత్వ ధనాన్ని కాపాడడంలో ఎవరు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి. వాళ్ళు ఇచ్చేటువంటి మామూలు మత్తులో పడి అధికారులు ఎవరు కూడా ఇక్కడ ఈ యొక్క క్రషర్ మిషన్లు సందర్శించినటువంటి పరిస్థితి. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, ఇట్లాంటి ప్రభుత్వ సంపదను కొల్లగొడుతున్న ఉన్నటువంటి వాళ్ళపైన కఠినంగా వ్యవహరించి జిల్లా కలెక్టర్ గారు వీళ్ళ యొక్క మైనింగ్ లీజును రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొత్తం ఇలా దాదాపు వందల ఎకరాలలో మొత్తం మైనింగ్ మాఫియా వీళ్ళ యొక్క ఆగడాలు మొత్తం ఎటు చూసినా కూడా వీళ్ళ యొక్క ఆగడాలే కనపడతా ఉన్నాయి. కాబట్టి తక్షణం దీని మీద స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.